B R R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం అన్నారెడ్డిపాలెం ప్రాథమిక పాఠశాలలో జరిగిన విద్యా కిట్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. విద్యార్థిని విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, నోట్ బుక్కులతో ఉన్న కిట్లు అందజేశారు. బడి ఈడుకొచ్చిన పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించి మిడ్ డే మీల్స్, పాఠ్య పుస్తకాలు, యూనిఫామ్, షూ లాంటి సదుపాయాలను సద్వినియోగం చేసుకోవాలని తల్లిదండ్రులకు సూచించారు. పిల్లల పట్ల ఉపాధ్యాయులు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని నేటి బాలలను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దే బాధ్యత నెరవేర్చే దిశగా చిత్తశుద్ధితో కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బందితో పాటు టీడీపీ మండల ఇన్ఛార్జ్ అడపాల శ్రీధర్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు చిముకుల శ్రీనివాసులు, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి చిముకుల కృష్ణ చైతన్య, మండల నాయకులు బెజవాడ వంశీకృష్ణారెడ్డి, బెజవాడ గోవర్ధన్ రెడ్డి, స్థానిక నాయకులు అయ్యప్ప, సంగు హరి, చలంశెట్టి రవి, పెదమల శేఖర్, పైడిగాని నాగేశ్వరరావు, పర్రి కరుణాకర్, సింహాద్రి నారాయణ, దద్దువులు కార్తీక్, మడపర్తి గోవర్ధన్ తదితరులు పాల్గొన్నారు.
Y Akshita, M V Y Santosh Kumar.
Annareddypalem main స్కూల్లో ఇక్కడ మనం ఈ స్కూల్లో చదువుతున్న ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు ఉన్న పిల్లలకి బ్యాగ్స్ అందజేయడం జరిగింది. అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా విద్యా మంత్రి లోకేష్ బాబు గారు చదువు గురించి, విద్య గురించి మంచి ఉన్నత పరిణామములతో పిల్లలకి అందియాలని చెప్పి దాని గురించి చాలా సమీక్షా సమావేశాలు జరుపుతున్నారు. అదేవిధంగా ఇప్పుడు ప్రతి గవర్నమెంట్ స్కూల్లో మనము బుక్స్, బ్యాగ్, యూనిఫామ్, అదేవిధంగా మిడ్ డే మీల్స్ అన్నీ చాలా జాగ్రత్తలతో చేయాలని చెప్పి అందరికీ ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మరి ఈ స్కూల్లో చాలా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు అంటే వాళ్ళందరి గురించి కూడా స్కూల్లో ఉన్న ఉపాధ్యాయులే జాగ్రత్తలు తీసుకోవాలని ప్రతి విషయం ఇప్పుడు ఇక్కడ ఉన్న పిల్లలు కమ్యూనిటీని బట్టి మనం వాళ్ళు ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రులు ఎంతవరకు వాళ్ళని డిసిప్లిన్లో పెట్టగలరో అంతకన్నా ఎక్కువ, ఎందుకంటే విలేజెస్లో ఎక్కువ మంది వాళ్ళ తల్లిదండ్రులంతా పనులకు వెళ్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళు బాగోగులు చూడాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్న టీచర్స్కి చాలా అధికంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ పిల్లల భవిష్యత్తు భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ప్రతిదీ మిమ్మల్ని ఎవరు వచ్చి కూడా అడగాల్సిన అవసరం లేదు. వాళ్ళకిచ్చే ఫుడ్ దగ్గర నుంచి, చదువు దగ్గర నుంచి ప్రతి ఒక్కటి ఇక్కడున్న ఉపాధ్యాయులే వాళ్ళ పిల్లల్లాగా అనుకొని వాళ్ళకి అన్ని వేళలా సహకారం అందించాలని చెప్పి నెక్స్ట్ ఇయర్కి మీరు అందించే సహకారంతో ఈ గవర్నమెంట్ స్కూల్లో ఇంకా పిల్లలు ఎక్కువ మంది చేరాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇక్కడ ఊర్లో ఉన్న ప్రతి తల్లిదండ్రులు కూడా పిల్లల్ని వాళ్ళు చదువుకునే విధంగా వాళ్ళని దయచేసి స్కూల్కి పంపించాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఎవరిని కూడా స్కూల్కి పంపించకుండా ఇళ్లలో ఉంచుకోవద్దు, ఎందుకంటే వాళ్ళే రేపు మీకు భవిష్యత్తు, మన దేశ భవిష్యత్తు కూడా. కాబట్టి ప్రతి బిడ్డని చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ తరఫు నుంచి, లోకేష్ బాబు గారు విద్యామంత్రిగా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, మీ కోవూరు ఎమ్మెల్యేగా నేను ఏమైతే సహకార సహకార సహాయాలు కావాలో ప్రతి గవర్నమెంట్ స్కూల్కి అందించడానికి మేము రెడీగా ఉన్నాము. మీరు ఇక్కడ ఉన్న గవర్నమెంట్ ఉపాధ్యాయులందరూ పిల్లల్ని తీర్చిదిద్దే దాంట్లో మీరు భాగస్థులు అవ్వాలని, అదేవిధంగా తల్లిదండ్రులు కూడా అంతే శ్రద్ధ తీసుకొని స్కూల్కి పంపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
Yeah.